Eighth is the last working day అని అనుకున్నాను అనుకుంటున్నారు. సో ఆ తర్వాత అందరూ కూడా ఆ, ఒక విన్నపం ఆ, ప్రజలకు అందరికీ, వాళ్ళు అందరూ కూడా బయట పోయి ఊరు పోతారు. ఊరు పోయి వచ్చిన తర్వాత ఆ, బైక్ దొంగతనం అయింది, లేదంటే కారు దొంగతనం అయింది, లేదంటే టైర్ దొంగతనం అయింది, లేదా ఇంట్లో దొంగతనం అవుతుందని చెప్పి వస్తారు. సో ఇప్పుడు ఎవరు కరెక్ట్ గా పెట్టేసి వెళ్ళండి, అది జాగ్రత్త పడండి మీరు కూడా. ఎందుకంటే టూ వీలర్ ఒక రోజులో వస్తే కూడా మనకు ట్రాక్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. మీరు బయట పెట్టేసి వన్ మంత్ తర్వాత వచ్చి అడిగితే then చాలా కష్టం అవుతుంది ఇన్వెస్టిగేషన్ చేయడానికి. సో అందరు కూడా టూ వీలర్ ఉన్నాయంటే అది లోపల పెట్టి తాళం వేసి పోవడం, అది ప్రాపర్గా లాక్స్ వేసి వెళ్ళడం. అలాగే ఫోర్ వీలర్ పెడుతున్నారంటే ఎవరైనా పక్క వాళ్ళకు చెప్పేసి వెళ్ళడం, అది ప్రాపర్గా లాకింగ్ సిస్టమ్ ఉన్నాయని చూడడం, సెన్సర్స్ ఏమైనా పెట్టించడం, సో అలాంటి దాన్ని చేయొచ్చు. అలాగే ఆ, ఇల్లు లాక్ చేసి పోతున్నారంటే ఆ, దయచేసి సెన్సర్స్ లేదంటే సీసీటీవీ సెన్సర్స్ అన్ని ఇప్పుడు టూ థౌజండ్ త్రీ థౌజండ్ కూడా సెన్సర్స్ వస్తున్నాయి. ఆ సెన్సర్ మూమెంట్ సెన్సర్ ఉంటే వెంటనే మనకు మీకు ఫోన్లో మెసేజ్ వస్తాయి. సో అలాంటి సిస్టమ్స్ అన్ని చాలా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్ని చాలా ఎక్కువ అయినాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అఫోర్డ్ చేయగలుగుతారు. సీసీటీవీ కెమెరా కూడా ఒకటి పెట్టడానికి కూడా వస్తుంది. నేను ఒక సైబరాబాద్లో ఉన్నప్పుడు దీని గురించి కూడా ఒక డెమాన్స్ట్రేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక చిన్న కెమెరా పదివేలకే వస్తుంది, అది ఫోన్కు కనెక్ట్ అవుతుంది. ఒకటే కెమెరా ఉంటాయి ఇంటి లోపల. ఎవరైనా మూమెంట్ అవుతున్నాయని తెలిస్తే వెంటనే మీకు ఫోన్ మెసేజ్ వస్తుంది. అక్కడ ఏం జరుగుతుంది అనేది మీరు ఫీడ్ డైరెక్ట్గా చూసుకోవచ్చు. సో అలాంటి ఐటమ్స్ చాలా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అన్ని వచ్చినాయి, అది కూడా మీరు వాడచ్చు. నేను పేదవాళ్ళు వాళ్ళను పెట్టమని చెప్పలేదు, at least middle class family వాళ్ళు పెట్టడానికి ఆస్కారం ఉంటాయి. అలాగే మనకు ఆ, దొంగ ఫస్ట్ ఇంట్లో లోపల ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ పోయి చెక్ చేయడం ఆ, అల్మారీ లేదంటే బీరువా. ఎవరు పోతే కూడా ఆ పర్టికులర్, నేను చాలాసారి చూసేసాను, అందరూ కూడా ప్రత్యేకంగా అక్కడే పెట్టేసి వెళ్తున్నారు. చాబీ బెడ్ లోపల బెడ్ దగ్గర ఉంటాయి, బెడ్ ఇది కింద ఉంటాయి, లేదంటే అల్మారాలో ఉంటాయి. సో అది కాకుండా అల్మారాలో బీరువాలో పెట్టకుండా వేరే దగ్గర పెట్టేసి పోండి. అట్లీస్ట్ దొంగలకు వెతకడానికి టైం ఇవ్వండి. సో ఆ వెతకడానికి లోపల అతనికి భయం వస్తుంది. భ- ఎందుకు భయం వస్తుంది అంటే లోపల చాలాసేపు ఉన్నానని భయం వస్తుంది. సో దానివల్ల కూడా దొంగతనం చేయకుండా బయట రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో డైరెక్ట్ గా అల్మరా ఏమైనా పెట్టిపోతున్నారంటే అల్మరాలో పెట్టిపోవద్దు. ఇన్ కేసు పెట్టియే పోవద్దని చెప్తాం. ద- డబ్బులు ఉన్నాయంటే బ్యాంక్ లో పెట్టేసి వెళ్ళండి.
గోల్డ్ ఉన్నాయంటే బ్యాంక్లో పెట్టేసి వెళ్ళండి, లేదంటే మీ చుట్టాలు ఉంటే వాళ్ళ దగ్గర ఇచ్చేసి వెళ్ళండి. ఆ, ఇంటికి ఊరికే తీసుకుపోతున్నారంటే ఇంకా జాగ్రత్తగా తీసుకుపోండి. రైల్వేలో రైల్వేస్లో పోతున్నప్పుడు, బస్సులో పోతున్నప్పుడు కూడా దొంగతనం అవుతుంది. సో ఇదన్నీ ఈ సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయని ఇది కూడా ఒకసారి చెప్తామని అనుకున్నాం.
Nine
ఈ రెండు.